Brother praise the Lord brother. మన బ్రదర్ లేపునానా? బ్రదర్ బ్రదర్ ఇంకా వాక్యం స్టార్ట్ అవ్వలేదు. 2వ అధ్యాయం 11వ వచనం బ్రదర్.
14వ వచనం, 11వ వచనం బ్రదర్.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఆయన ప్రభు అయిన క్రీస్తు. బ్రదర్ బ్రదర్ వందనాలు బ్రదర్. బ్రదర్
ఆమేన్.
బ్రదర్ ఇంకా వాక్యం స్టార్ట్ అవ్వలేదు బ్రదర్, ఇంకా వాక్యం ప్రార్థన కూడా చేయలేదు వాక్యం నిమిత్తం. అప్పుడు నిద్రపోతున్నాను బ్రదర్. బ్రదర్ కొద్దిసేపు మెలకువగా ఉండి ప్రార్థన చేసుకుందాం.
రాత్రంతా పరిచర్య చేశాను నేను, ఆయనకేం తెలుసు?
రవి బ్రదర్ ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా బ్రదర్ ప్రార్థన.
రాత్రంతా బండ్లు తుడిచాను నేను.
పరిశుద్ధుడా యేసయ్య నీకే స్తుతులు స్తోత్రములు. వాక్యం ద్వారా మీరు నాతో అందరితో మాట్లాడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. బ్రదర్ రవి బ్రదర్ వాక్యము చెబుతున్నానుగా నువ్వు శ్రద్ధగా మాటలు ఆలకించాలి.
ఆమేన్.
నేడు చెప్పు బ్రదర్, నేడు
ఈరోజు
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఆయన ప్రభు అయిన క్రీస్తు.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఆయన ప్రభు అయిన క్రీస్తు.
యేసయ్య మన కోసము పుట్టి ఉన్నాడు. యేసయ్య మన కోసం పుట్టాడు, మన కోసం ప్రాణం పెట్టాడు. మనం ఏం చేయాలి? మనం పాపంలో ఉన్నాం కాబట్టి మన పాపాన్ని ఒప్పుకోవాలి. అర్థమవుతుందా? మన అబద్ధాల్ని విడిచిపెట్టాలి, ఇతరులతో తగాదాలు విడిచిపెట్టాలి. దేవునికి ఇష్టమైన బిడ్డలముగా మనము జీవించాలి. దేవునికి ఇష్టముగా మనము జీవిస్తే బ్రదర్ రవి బ్రదర్ హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా.
దేవుని రాజ్యంలో మనం చేరుతాము. దేవుడు మన కోసం పరలోకములో బంగారపు వీధులతో రత్నాలతో మన కోసం దేవుడు సుందరమైన బంగారు పట్టణం మన కోసం నిర్మించాడు. మనం ఏమి చేయాలంటే దేవుని సొంత రక్షణను ఒప్పుకొని మన పాపాలు విడిచిపెట్టాలి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా వందనాలు తండ్రి, ఈ వాక్యం ద్వారా బలపరచమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
వందనాలు బ్రదర్. బ్రదర్ వందనాలు.
వందనాలు. ఇంతసేపు చెప్పాడు ఇంద్ర వాక్యం, అసలు ఏం చెప్పాడో కూడా అర్థం కాలేదు. అసలు ఏదేదో చెబుతున్నాడు. సరేలే అవన్నీ మనకే కదా, సర్లే వదిలేసి వెళ్ళిపోదాంపా, ఇంటికి వెళ్దాంపా. చర్చి అయిపోయింది ఎట్టాగో, 3 గంటలు కూర్చున్నాం. ఇంటికి వెళ్ళి సరదాగా రోజు చేసేదేగా, ఈరోజు పెద్ద పెద్ద కొత్త ఉంది, మంచిగా ఏదో చిరంజీవిదో బాలకృష్ణదో ఏదో సినిమా వస్తుంది కదా, స్పెషల్ మూవీ ఒకటి చూద్దాం.
బైబిల్ ఎందుకు? చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఇటు టీవీలో. ఈరోజు ఆదివారం
విశ్వాసం చలి పుడుతుంది.
మంచిది. ఈరోజు ఆదివారం కదా, మంచిగా శ్రీదేవి డ్రామా కంపెనీ వచ్చింది కదా,
నీకు తెలుసు.
పెట్టు చక్కగా చూద్దాం. శ్రీదేవి డ్రామా కంపెనీ తర్వాత ఢీ జోడి వచ్చింది, దాని తర్వాత ఆలీతో సరదాగా వచ్చింది. ఇవన్నీ మంచిగా చూద్దాం. వస్తాడు వస్తాడు. కొట్టండి రా వాడిని, కొట్టండి అంతే, వాడు అంతేరా.
రింగ్ అవుతుంది మామ. హలో
హలో స్పీకింగ్.
మామ, ఏడున్నావు మామ?
నేను ఆ భూమి మీద
కాదు మామ, బయటికి వెళ్దాం రా మామ.
వస్తున్నాడు.
రా మామ, బయటకు వెళ్దాం మామ. నమస్తే మామ.
దండాలి. పోనీ ఏం సార్, చాలా బాగున్నావు నీ దయ వల్ల.
మామ బాగున్నావు మామ?
నువ్వెంతనో నేను ఎంతున్నా.
కాదు మామ,
ఏం సంగతి ఇలా వచ్చా?
కాదు మామ, పోయిన వారం మనం రాజేష్ అన్న తోటకి వెళ్ళి బొబ్బచ్చాలు కొంచెం గుర్తుందా
నాకు తెలుసురా నువ్వు మళ్ళీ ఇలాంటిది వచ్చావంటే. ఆ రోజు పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టాడు.
అయ్యే
ఈయనైతే ప్యాంటు సొక్క తీసి మరి కొట్టాడు ఆ రోజు తోటలో.
మామ,
ఎందుకురా లేనిపోని కావాలా?
నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డేస్తా.
ఆ రోజు అంతే చెప్పాడు, వాడిని వదిలేసి
నాది కూడా మావా.
నన్ను ఎవరైనా కొడితే,
నీ ప్రాణానికి నా ప్రాణం.
నన్ను ఎవరైనా తిడితే
ఎవ్వరు తిట్టరు, నేనున్నాగా నీకు అంతే.
అంతేగా. సరే పద,
ఈ వారం ఎవరి దానికి వెళ్దాం? బాలసామన్న దానికి వెళ్దాం.
బాలసామన్న దాని వద్దు, డానియల్ అన్న దానికి వెళ్దాం.
దాని లాంటి దానికి వద్దు, ఆయన తిరిగితే గుల్ల కొట్టుకు పడుతుంది.
సరే బాలస్వామి దానికి వెళ్దాం.
బాలస్వామి
అన్నయ్యతో అన్నయ్య ఏం తోట వేశారని?
బాలస్వామిని కూడా పంపించు కదా తోటే.
బొబ్బేసికే తోట. పద.
వెళ్దాం మా. నేను ఇక్కడ దాకా చూస్తూ ఉంటా, బాలస్వామి వస్తారో రావట్లేదు.
నువ్వు వాడు చూస్తావు, ఆయన కనపడతాడు. నువ్వేం చేస్తావు తెలుసా? నీకు ఖచ్చితంగా చేస్తావు.
విజిలే
విజిలేయటం కాదు, నువ్వు అటు నుంచి అటు పరిగెడతావు. మేమేమో ఒకటి బడు, రెండు బడు, మూడు బడు, అయిపోయింది మా సీను.
కాదు మా, నేను ఉన్నా కదా.
వీడిని పెడదాం.
సరే మా, నిజంగానే ఉంటా మా, విజిలేస్తా మామ.
నువ్వు ఉంటావు నిజంగానే? సరే పో. ఏదో ఒకసారి విజిలే. చాలా బాగా వేసావు.
వేస్తా మామ, నాకు విజిల్ రాదులే
పో అని నుంచి పో.
మామ.
ఒక రాయి మా, రాయి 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 వద్దులే, బాబుస్కే చిన్నగానే ఉంటుంది.
మొత్తం కోసుకురండి.
రాయి ఎందుకు కోరుకుంది ఇది. నేను ఎత్తా ఉంటా, పట్టుకో. అందట్లా ఇక పట్టుకో. ఒక రాయి, ఇది ఎందుకు ఎత్తుకుంది? ఓ రాయి అన్న, ఓ రాయి, ఓ రాయి, రాయి రాయి ఎత్తుకురా, రాయి రాయి రాయి. చాలా పెద్దది ఉంది ఆడ. అరే అరే ఇటు విజిలేస్తున్నాడు రా,
ఎవర్రా కొట్టింది నన్ను?
అరే ఇటు విజిలేస్తాడు రా.
రే నా పొలానికి వచ్చి ఎవర్రా కొట్టింది?
ఈ కిందకేసే.
ఎక్కడ్రా మీరు? రే రండి, రోజు చూస్తున్నా ప్రతి ఒక్కడు వస్తున్నాడు, రాయేస్తున్నాడు. ఎవర్రా? రే ఒరే పండోడా, నువ్వేనా? పండోడా, అరే పండోడా, నువ్వేనా? నువ్వేనా? ఒరే కర్రోడా, కర్రోడా, అటుపోతావు ఇంద్రా?
వద్దమ్మా అక్క, వద్దక్క, నీ కాళ్ళు పట్టుకుంటా అక్క, నాకు తెలియదు అక్క, వాళ్ళే తెచ్చారు అక్క, అక్క వాళ్ళే తెచ్చారు అక్క.
పోతాలే, ఏయ్ కొడతా వస్తారు నా పొలానికి. లేడు వాళ్ళందరికీ. నువ్వే
సారీ ఇంకోసారి రామక్క, వదిలేక నిజంగా జరుగుతుంది.
ముగ్గురు వాళ్ళిద్దరు నీ ఫ్రెండ్సేనా? చెప్పు.
ఇంకోసారి రామక్క, రామక్క ఎంత ఉన్నావు అట్టు కొడుతున్నావు ఏందక్క, రామక్క వదిలే అక్క మమ్మల్ని.
ఇంకోసారి వస్తే మరి అంత పెద్ద పొలంలో రాయేస్తే నాకు తగలలేదా ఇంత చిన్న రాయి?
ఒరే ఎక్కడ తెచ్చారు రే? ఏరీలు ప్రాణం ప్రాణం అన్నారు. అరే ఇమ్మో విజయబాబు ఉన్నా అన్న ఉన్నా అన్నారు కదరా, నా ప్రాణం, నా జీవం, నా సర్వం, నా జీవితం అన్నీ అన్నారు కదరా. అబ్బా ఈ పొట్టిది మీకంటే నన్ను ఎక్కువ కొట్టింది. అబ్బా అబ్బో ఒళ్ళు బాగా నొప్పులు పడుతుంది, కాసేపు పడుకుందామయ్యా. వదపెట్టారా? రావట్లేదు.
ఇప్పుడు కలగంటున్నాడు. ఇక్కడ దాకా జరిగింది అది. ఇక్కడ నుంచి కళ.
పరలోకం, పరలోకం వచ్చాను నేను. అబ్బా ఇదేంది ఎంత బాగుంది, అబ్బా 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 ఇంత బాగుంది ఇది. అబ్బా నేను అసలు జీవితంలో చూస్తాను అనుకోలేదు. అబ్బా ఈ అసలు నేనే వచ్చాను ఈ పరలోకం. అబ్బా ఎంత బాగుందో. నేను వెళ్తా, లోపలికి వెళ్తా, నేను లోపలికి వెళ్తా.
నీ పేరు లేదయ్యా,
లేదయ్యా, ఇగో నా జేబులో ఉంది నా పేరు.
నీ పేరు లేదు, కనబడట్లేదు.
ఇదిగో ఏడ కనపట్లేదు?
జీవ గ్రంథంలో కనబడట్లేదు.
అయ్యగారండి నేను చర్చిలో పరిచయం చేస్తానండి. అయ్యగారండి నేను చర్చిలో పరిచయం చేస్తానండి. ప్రతి ఆదివారం చర్చి ఊడుతానండి. ప్రతి ఆదివారం వాక్యం వింటానండి. అయినా నా పేరు ఎందుకు లేదు చూడండి.
నీ పేరు కనబడట్లేదయ్యా.
పేజ్ తిప్పండి, ఇంకోటి తిప్పండి, స్టార్టింగ్లో చూడండి, జి రవికుమార్, గోగులపాటి రవికుమార్.
పేజీ తిప్పాను, మొత్తం తిప్పాను, తిరగేశాను, ఎక్కడ చూసినా నీ పేరు కనబడుతుంది. జి రవికుమారే, గోగులపాటి రవికుమారే కనబడట్లేదు. అందరి పేర్లు కనబడుతుంది, నీ ఒక్క పేరు కనబడట్లేదు.
అరే ఏం డ్యాన్స్ చేస్తున్నారు? అయితే నా పేరు ఇక్కడ కాదు ఉండేది. అయితే అక్కడ ఉండదు. నా పేరు అక్కడనే ఉండాల్సింది.
అక్కడ కాదు ఉండేది నీ పేరు. నువ్వు మంచి పనులు చేస్తున్నారా?
ఆదివారం చర్చికి వెళ్తున్నానంటే
దొంగతనం పని చేస్తావు కదా, దొంగతనాలు చేస్తావు కదా,
అయ్యో నేను చేయలేదండి, నేను చేయలేదండి. అయ్యో వారం వారం పరిచయం చేస్తానండి నేను.
నువ్వు చేసేది దొంగ పరిచయం చేస్తావు.
అమ్మో, ఇదంతా కల మరి ఏం పడుతుంది? అబ్బా, అమ్మో, ఇంత భయంకరంగా ఉంది కల. ఇది నిజమైతే అమ్మో వద్దు. ఏసయ్యా, అయ్యా నిజమేనయ్యా, అయ్యా నన్ను క్షమించయ్యా, అయ్యా ఏదో నామకార్థంగా పరిచయం చేస్తున్నాను ఏసయ్యా, అయ్యా ఏదో పాస్టర్ గారు చూడాలని, పాస్టర్ గారు నా గురించి అందరు నా గురించి వాక్యంలో చెప్పాలని, అయ్యా నేను పరిచయం చేసేది అందరూ చూడాలని ప్రభువా, అయ్యా నామకార్థంగా పరిచయం చేస్తున్నాను ఏసయ్యా, దయతో నన్ను క్షమించయ్యా, ఏసయ్యా దయతో నన్ను క్షమించయ్యా, ఏసయ్యా నన్ను క్షమించు ప్రభువా. పాస్టర్ గారి దగ్గరికి వెళ్దాం. వందనాలు పాస్టర్ గారు.
బ్రదర్ అలా ఉన్నారు.
రాత్రి నేను పడుకున్నప్పుడు ఒక కల వచ్చింది పాస్టర్ గారు.
చెప్పండి బ్రదర్. ఇంకా brother?
ఆ కలలో నేను ఫస్ట్ పరలోకం వెళ్ళానండి.
Okay brother,
ఆడికి వెళ్ళిన తర్వాత పరలోకం వెళ్తాను అనుకున్నానండి.
okay brother,
కానీ ఆడికి వెళ్ళిన తర్వాత దేవదూత నెట్టేశారండి. నేను పరిచయం చేశానని చెప్పినా, ప్రార్థన చేశానని చెప్పినా, పాస్టర్ గారు కుర్చీ తుడిచానని చెప్పినా కానీ ఊరుకోలేదండి.
okay brother. ఎందుకు బ్రదర్ బాగానే చేస్తుంటావు కదా నువ్వు పరిచర్య?
అదే అనుకున్నానండి నేను కూడా.
చెప్పు బ్రదర్.
ఆడికి వెళ్ళంగానే ఒక ఆయన నుంచున్నాడండి.
చెప్పు brother.
ఆయన మొదలుపెట్టాడండి.
Brother
అప్పుడు లేవగానే అప్పుడు కళని తెలిసిందండి.
brother,
నిజమేనయ్యా, నేను నామకార్థంగా పరిచయం చేశానయ్యా, దేవుడి దేవుడు ఒప్పుకుంటాను, ఇక నుంచి మనస్ఫూర్తిగా యేసయ్య నమ్ముకొని ప్రార్థన చేసుకుంటానయ్యా, నా కోసం ప్రార్థన చేయండి
okay brother, okay brother. సరే బ్రదర్, నేను చెప్తుంది అదే బ్రదర్. నామకంగా పై పైనగా సొనుగుతూ గొనుగుతూ దేవుని పని అనేది చేయకూడదు. దేవుని మందిరానికి వచ్చిన విశ్వాసం ఎలా ఉండాలంటే పాపపు జోలు వెళ్ళకూడదు, పాపము మాటలు, పాపము చేష్టలు మన జీవితంలో ఉండకూడదు. సరే, నీకోసం నేను ప్రార్థన చేస్తాను. నీ యొక్క సాక్ష్యాన్ని కూడా అనేక మందికి తెలియజేస్తూ ప్రార్థన చేస్తాను.
తప్పకుండా.
పరిశుద్ధుడా, ఈ బిడ్డను నీ సొంత రక్షకులుగా మీరు అంగీకరించండి. ఈ బిడ్డను పరిశుద్ధపరచండి.
స్తోత్రం, స్తోత్రం.
నీ రాజ్యంలోకి చేరిన పర్యంతము తండ్రి ఈ బిడ్డను నీకు సాక్షిగా వాడుకోమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
అవును, ఆమేన్,
మంచిది బ్రదర్, చక్కగా ప్రార్థన చేసుకుంటూ.
ఆమేన్. గమనించండి, మీ అందరూ కూడా ఇలా చేస్తారేమో, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదో లోకంలో ఎవరో చూస్తున్నారు, ఎవరో చేస్తున్నారు, నా పరిచర్య చూస్తున్నారు అని చెప్పేసి ఏదో నామకార్థం చేయబాకండి. ఈ పరిచర్య కేవలం ఈ లోకంలోనే చెల్లిద్దేమో, రేపు మనం చనిపోయిన తర్వాత ఖచ్చితంగా దేవుడు నరకంలో తీసుకెళ్ళేస్తాడు. అలాంటి స్థితి మనకు రాకుండా ఉండాలంటే ఇప్పుడే నమ్మకంగా పరిచర్య చేద్దాం. బలా నమ్మకమైన మంచి దాసుగా అని దేవుని చేత అనిపించుకుందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయను గాక.